నమస్తే అవధాని. మనం చాలా సందర్భాల్లో మనం చేసిన పనులకి వాటికి వచ్చే రిజల్ట్కి మధ్య తేడా చాలా ఉంటుంది. అది ఎందుకు ఏమిటి అంటే మన అసెస్మెంట్లో లోపము, మనం దేని మీద ఎప్పుడు ఎలా ఇన్వెస్ట్ చేయాలనేది తెలియకపోవడం, ఈ రెండు కూడా. అంటే investment is not only money, your time, your energy and the impact of the result on your life. సింపుల్గా చెప్తే చూడండి, బాగా చదువుకున్నారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి, she has complete only B S c, but she shifted into software and her colleagues continued with M A and other qualifications. ఈమె సాఫ్ట్వేర్లోకి వెళ్ళిన తర్వాత her revenues have increase multifold. ఒకప్పుడు నెలకి పాతిక వేలు ముప్పై వేలు వచ్చే ఆమె జీతము it has crossed more than one lakh. And those who completed ఇది బిఏ చేసి ఎంఏ చేసి తర్వాత పిహెచ్డి what ever it is అవన్నీ చేసిన వాళ్ళ జీతాలు they are not even half of her salary. తేడా ఎక్కడ అంటే తాము చేసే పని దాని మీద వచ్చే result. Because they are into arts, the demand in the market is low. Because this girl is in software, her demand is high. అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇద్దరు ఒకటే. They spent some four years or three years in graduation, then another two years, then whatever it is. This girl completed only three years of education, then qualified herself in improving her technical knowledge. Result చూడండి. అట్లాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. హైదరాబాద్కి నైన్టీన్ ఎయిటీస్ నైంటీస్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా, those who invested in east side have yielded lower result on lands or houses. అంటే మనం దిల్సుఖ్నగర్కి వరసలపురం ఆ పైకి పెట్టిన వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిన రిజల్ట్ ఈల్డ్కి, those on the west side, west side అంటే మీకు ఇటు గచ్చిబౌలి కేసు కానీ లేదా ఎర్రగడ్డ పైకి కానీ what ever it is ఈ ఏరియాస్ అన్ని, భరతనగర్ కూకట్పల్లి what ever it is ఈ ఏరియాస్ కానీ పెట్టిన వాళ్ళకి వచ్చిన రిజల్ట్ మల్టీఫోల్డ్. అక్కడ మీరు వంద రూపాయలు పెడితే మూడు వందలు వచ్చింది అనుకోండి, ఇక్కడ వంద రూపాయలు పెడితే